కమ్గర్ హాయ్ అండి అందరికీ నమస్తే ప్రజెంట్ అయితే ఇప్పుడు మంగళగిరిలో వచ్చిన లాడ్జ్ అయితే చూస్తున్నామండి పర్ మంత్ వచ్చేసేసరికి నలభై ఐదు వేల నుంచి నలభై ఆరు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది ఆ లాడ్జ్కి పన్నెండు గదుల లార్జ్ అండి ఇది మంగళగిరి నుంచి నిర్మానూరు అంటే మన రాజధానికి వెళ్ళే రూట్ ఏదైతే ఉంటుందో మంగళగిరి సిటీ లోపల నుంచి ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటుంది ఆ బంక్ గేట్ గేట్కి వెళ్ళే రూట్లోనే మనకి లాడ్జ్ అయితే ఉంటుందండి మో మన ఇంటర్నేషనల్ స్టేడియం మూలపాడు ఇంటర్నేషనల్ స్టేడియం కూడా సమీపంలో అయితే ఈ లాడ్జ్ అయితే ఉంటుంది ఓన్గా కనుక చేసుకుంటే రెండు లక్షల వరకు అయితే వస్తుందండి ప్రాపర్టీకి ఓన్గా చేసుకుని లాడ్జ్ కనుక ఓన్గా నడుపుకుంటే లేదనుకుంటే కనుక రెంట్కి కానీ లీజ్కి కానీ ఇచ్చినట్లయితే ప్రజెంట్ అయితే లీ రెంట్కే నడుస్తుంది నలభై ఆరు వేల రూపాయలు పర్ మంత్ ఇస్తున్నారు రెంట్ సో చాలామంది అయితే అడుగుతున్నారు మంగళగిరిలో కమర్షియల్ టైప్ ప్రాపర్టీ ఏదైనా చూపించమని సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది ఈ ప్రాపర్టీ కనుక మీకు డైమెన్షన్స్ చూసుకుంటే నలభై ఎనిమిది వెడల్పు ముప్పై ఆరు లోతు అయితే వస్తుంది నూట ఎనభై ఆరు పాయింట్ మూడు గజాల ప్రాపర్టీ అండి జీ ప్లస్ వన్ అయితే ఉంది ఒకసారి ప్రాపర్టీ అయితే చూద్దాము ప్రాపర్టీ చూసాక మీకు తెలుస్తుంది ఏంటి అనేది సో ఇది ప్రాపర్టీ అండి మనకి నిలబర వెళ్ళే రోడ్ అనమాట ఇది మంగళగిరి ఈ రోడ్డు మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే చేస్తున్నారండి పెద్ద రోడ్ అయితే అవుతుంది ఇక్కడ మీకు కనబడుతున్న ఈ లాడ్జ్ మీకు కనబడుతున్న చూసారా అండి ఈ లాడ్జ్ మనకి పన్నెండు రూములు కలిగిన లాడ్జ్ అనమాట ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు ఎదురు మనకి మీకు ఈ కనబడుతున్న ఈ గ్రీన్ కలర్ లాడ్జ్ వచ్చేసేసరికి మనకి సేల్కి రావడం అయితే జరిగింది ప్రపోజల్ రేట్ అయితే రెండు కోట్లు అయితే చెప్తున్నారండి మీరు చూసుకోవచ్చు మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు ఈ ప్రాపర్టీని మీకు కనబడుతుంది ఇవైతే రూమ్స్ అనమాట కింద ఉన్న రూమ్స్ రెండు కోట్ల రూపాయలు అయితే చెప్తున్నారు ఇది ఒక రూమ్ అండి ఈ లాడ్జ్ అయితే మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది ఇది ఒక రూము ఎప్పుడూ కూడా ఫుల్ గా అయితే ఉంటుందండి ప్రాపర్టీ ఎందుకంటే ఆ ఏరియా బాగా డిమాండెడ్ ఏరియా సో లార్జ్ అయితే బాగా నడుస్తూ ఉంటుంది ఆల్రెడీ అయితే రెంట్ అయితే నలభై ఆరు వేలు అయితే వస్తుంది నూట ఎనభై ఆరు పాయింట్ మూడు గజాలండి నూట ఎనభై ఆరు గజాలు వేసుకోవచ్చు మనకి రోడ్ రోడ్డు అడుగుల రోడ్డు అయితే ఉంది ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం మూలపాడికి అయితే అతి సమీపంలో అయితే ఉంటుంది ఇటు వెళ్లే రోడ్డు కి అయితే గేట్ దగ్గర అయితే ఉంటుంది మీకు అయితే రూమ్ కూడా చూపిస్తున్నారు మా వాళ్ళు ఇలాగైతే ఉంటుందండి ఏసీ రూమ్ ఇది ఈ లాడ్జ్ లో మొత్తం పన్నెండు గదులు అయితే ఉన్నాయండి మొత్తం పన్నెండు గదులు అయితే ఉన్నాయి ఈ ప్రాపర్టీ మనకి ఈ ప్రాపర్టీ అయితే కి రావడం అయితే జరిగింది నూట ఎనభై ఆరు పాయింట్ మూడు గజాలు కలిగిన ఈ జీ ప్లస్ వన్ లార్జ్ మనకైతే ప్రపోజల్ రేట్ అయితే వాళ్ళు రెండు కోట్లు అయితే చెప్తున్నారు నెగోషియబుల్ అయితే ఉందండి కూర్చొని అయితే వా మాట్లాడుకోవచ్చు ఓనర్స్తో డైరెక్ట్గా సో చాలామంది అయితే రెంటలు వచ్చే ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారు కదా అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించగలరు మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరి సిటీలో రావడం జరిగింది మంగళగిరి సిటీలోనే అండి మూలపాడు వెళ్ళే స్టేడియంకి వెళ్ళే రోడ్ లో మనకి వస్తుంది నినమరు రోడ్ అంటారు కంతేరు తాటికొండకు కూడా అదే రోడ్డు సిటీ లోపల నుంచి అయితే వెళ్తుంది సో ఇది పైన అండి డాబా పైన లాడ్జ్ పైన చూడొచ్చు మూడు వాటర్ ట్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఎక్విప్మెంట్ మంగళగిరి సిటీ అంతా కూడా చూపిస్తున్నారు ఇదిగోండి ఇటు గేట్ దగ్గరలోనే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది సో బెస్ట్ ప్రాపర్టీ అండి బెస్ట్ ప్రాపర్టీ అండి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి సేల్కి రావడం అయితే జరిగింది సో ఎవరైనా రెంటల్ పర్పస్ మంగళగిరి సిటీలో చూస్తున్నారో అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించగలరు పర్ మంత్ నలభై ఆరు వేలు వరకు రెంట్ వస్తుంది నూట ఎనభై ఆరు గజాల ప్రాపర్టీ అండి మనకి ముందు కూడా ఇప్పుడు హండ్రెడ్ రోడ్ అయితే అవుతుంది చూడొచ్చు వంద అడుగుల రోడ్డు కూడా ఉన్న డెవలప్మెంట్ స్పీడ్గా అయ్యే ఏరియాలో మంగళగిరి సిటీలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి సిక్స్ వన్ త్రీ ఎయిట్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ విజిటింగ్ అయితే చేపిస్తారు వివరాలు కూడా అందజేస్తారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్ నజీర్